సిద్దిపేట జిల్లా గజ్వెల్ అంబేద్కర్ చౌరస్తా వద్ద బుధవారం బీజేపీ ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ ఓబీసీ మోర్చా సిద్దిపేట జిల్లా ప్రధాన కార్యదర్శి గర్నేపల్లి కృష్ణమూర్తి, గజ్వెల్ పట్టణ బీజేపీ అధ్యక్షుడు మనోహర్ యాదవ్ మాట్లాడుతూ భారత ప్రధాని నరేంద్ర మోడీ సారథ్యంలో భారతదేశం గణనీయంగా అభివృద్ధి సాధిస్తుందని, కులగణనకు బీజేపీ ప్రభుత్వం ఆమోదం తెలిపిన సందర్భంగా బీజేపీ ఓబీసీ ఆధ్వర్యంలో ప్రధాని నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పంతొమ్మిది వందల ముప్పై ఒకటి తర్వాత భారతదేశంలో కుల గణన అనేది జరగలేదు. కుల గణన జరగకుండా ఎవరు బెనిఫిషరీకి సరైన న్యాయం జరగట్లేదు కాబట్టి మోడీ గారు సాహ సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నారు. జనగణనతో పాటు కులగణన కూడా నిర్వహించడానికి గవర్నమెంట్ మోడీ నాయకత్వంలో మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది కాబట్టి దీన్ని స్వాగతిస్తున్నాం. అందులో భాగంగా గజ్వేల్ నియోజకవర్గంలో గజ్వేల్ టౌన్లో మోడీకి పాలాభిషేకం జరగ పాలాభిషేకం చేయడం జరిగింది ఓబీసీ ఆధ్వర్యంలో.